అట్లా అనుకుంటా అనుకుంటా అట్లే.
అది వ్యాపారం అయిపోతుంది. నలుపల్లి తెంపిన వ్యాపారం తెచ్చినప్పుడు
మాదే అసలు పోదు అది.
ఏ అడుగుతున్నారా?
అడుగుతున్నాడు.
ఎట్లా అడుగుతున్నారు?
ఏమో మామ మాట్లాడుతున్నాడు, ఎట్లా అడుగుతున్నాడు?
43 అంటాడు. మేము 30 ఇది ఒకటి
యాది ఇది ఒక్కటి ఎంత? 43,000 ఇస్తా అంటే 36,000 మీరు అడుగుతున్నారు. దుడ్లకి వేసుకోపోదాం అనుకున్నారు,
ఇట్లకెట్లా వేసుకోవచ్చు?
మళ్ళా 36,000కు వస్తుంది అది.
పైసలు ఇప్పుడు దినం ఇమ్మంటున్నా. ఎద్దు నువ్వే కొట్టుకోబో, పైసలు ఇప్పుడు దినం పైసలు ఇసం పోయినాకనే పైసలు.
బాగోతుంది పని, బాగోతుందా? ఎవరు?
పన్నీరు ఉన్నాక అకంపల్లి,
అంకంపల్లి మండల్, యాలాల్ మండల్, వికారాబాద్ జిల్లా నుంచి వచ్చిండ్రు.
యాలాల్ మండల్,
ఎన్ని పళ్ళ మీద ఉన్నది ఇది?
ఆరు పళ్ళ మీద.
6 పళ్ళ కోడే. కోడేనా ఒకట కొట్టినరా?
కోడే కోడే ఒకటలే.
ఒకట కొట్టలే. రెండింటికి ఎంత రేటు మళ్ళా?
1,10,000.
1,10,000. ఈ రెండింటిని అడిగినరా మళ్ళా?
ఒకటే కావాలంటే ఒకటే కాదు.
వీళ్ళు అడగొచ్చు ఒకటి, కానీ ఇంకెవరన్నా రెండింటిని అడిగినరా?
అడిగిండ్రు, రెండు అడిగిండ్రు.
ఎంత అడిగినరు?
90,000.
90,000. నువ్వే అడుగున్నావు? 1,00,000 అయితే ఇస్తావు. నీ పేరేం పేరు? చిన్నప్ప. బాగుతుందా పని?
పని బాగా.
ఏం పేరు నీ? చిన్నప్ప కదా. నెంబర్ చెప్పు సార్ నీది.
9912952505.
9912952505. ఎవరికైనా అవసరం అయితే యాలాల మండల్, విలేజ్ అంకంపల్లి, వికారాబాద్ జిల్లా.
అక్కంపల్లి.
అవసరం అయితే మాట్లాడండి.
చెప్పయ్యా ఏమే మొన్న వాళ్ళకరి పలకరి కూడా ఉరుకుడు ఉరుకుతుంది.
పని మీద ఉన్నప్పుడు ఇంకా నీతో కూర్చొని జోలు పెడతారా? నీవు పని లేక కూర్చున్నావాడా?
జోలే ఆడ.
ఆడ.